హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో అటు ఇటు వచ్చేసి మీకు గ్యాప్ బోర్డర్ లాగా వస్తుంది శారీ. అండ్ ఇది డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్. రఫ్ అండ్ టఫ్ అండి. మెయింటెనెన్స్ అండ్ జీరో మెయింటెనెన్స్, వాషింగ్ మిషన్లో అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు జరీ బోర్డర్ అయితే వస్తుంది. ఈ లైన్స్ అనేది జరీ లైన్స్. ఇలా అటు ఇటు మీకు గ్యాప్ బార్డర్. అసలు కలర్ కాంబినేషన్ చూసారా, చాలా లేటెస్ట్గా ఉంది. New design, new colour combination. And దీనికి వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్. దీనిలో మనకి కొన్ని కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అలాగే శారీ కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ అండి. సో చాలా రీజనబుల్కి అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 599 మాత్రమే శారీ కాస్ట్. 599 మాత్రమేనండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఇదండి ప్రైస్. కావాలనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. క్లాత్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అనమాట. సూపర్ ఉంటుంది. అటు ఇటు గ్యాప్ బార్డర్ ఉంటుంది. ఇలాగా గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇలాగ మనకి శారీ కలర్ వచ్చేసి పింక్ కాంబినేషన్. ఇది పళ్ళు వస్తుంది. అలాగే దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. సో మనకి ఈ కాంబినేషన్లో ఉంటుంది. ఇక్కత్ డిజైన్లో మనకి ఈ టైప్ ఆఫ్ శారీ అయితే వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 599. అండ్ నెక్స్ట్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇలా వస్తుంది. మంచి గ్రీన్, మెహందీ గ్రీన్ అయితే వస్తుంది. గ్యాప్ బార్డరు, ఇలా డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ కాంబినేషను టూ సైడ్స్ కూడా యాస్టీస్ సేమ్ బార్డర్లో మనకి ఈ కలర్ డిఫరెంట్గా ఉన్నాయి చూసారా. మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ గ్యాప్ బార్డర్లో డిఫరెంట్ స్టైల్ అయితే ఉందన్నమాట శారీస్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి 599 అండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 599. ఇదేమో పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి పళ్ళు వస్తుంది, కొంచెం చిన్న మరక. సో ఓకే, ఇలా వస్తుంది. లైట్ కలర్స్లోనే మనకి ఈ కాంబినేషన్స్ అయితే వస్తాయండి ఆల్మోస్ట్. అండ్ నెక్స్ట్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ పింక్ అండ్ ఇది వచ్చేసి ఒకలాంటి గ్రే కలర్ లాగా వచ్చిందండి. ఎలిఫెంట్ గ్రే ఉంటుంది చూసారా, ఆ type of grey colour combination. ఇది జరీ బార్డర్ వస్తుంది. అండ్ పింక్లో కూడా ఇక్కత్ డిజైన్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది చూసారు కదా కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే. సో చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. Sari cost just only 5 double. And next one అండి, యాష్ కలర్కి పింక్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇలాగా సూపర్ ఉంది అసలు. చూడండి ఎంత బాగుందో, ఒక్కదాన్ని మించింది ఒకటండి. ఈ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా అయితే వచ్చాయి ఈ శారీస్ విషయంలో అయితే మాత్రం. మనకి ఇవి వచ్చేసి డోలా సిల్క్ వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ క్వాలిటీ అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిటే వస్తాయి మీకు మెటీరియల్ వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది. ఇదేమో బ్లౌజ్ కాంబినేషన్ మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీ అండి శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. Just only 599.
నెక్స్ట్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా వచ్చేసి కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఉంది దీనిలో. ఇదిగోండి, చిన్న డ్యామేజ్ అయితే ఉంది. బట్ ఇది మనకి షిఫాన్ జార్జెట్ లాగా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి షిఫాన్ జార్జెట్. ఇలా మనకి లీఫీ ప్యాటర్న్ వస్తుంది. కలర్ కూడా డస్టీ కలర్ లాగా వస్తుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి, ఓకేనా? సో ఈ శారీ అయితే మీకు జస్ట్ ఓన్లీ 550కే వచ్చేస్తుందండి. శారీ కాస్ట్ అయితే 550 రేంజ్లోనే మీకు ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి, ఓకే. నెక్స్ట్ వన్ అండి, ఇక్కడ నుంచి మీకు కోటా శారీస్ అయితే వస్తాయండి. కోటా శారీస్ వస్తున్నాయి, తెలుసు కదా కోటా శారీస్. అండ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధంగా అయితే వస్తుంది దీనిలో. అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. సో చాలా అంటే చాలా బాగున్నాయి. కోటాలో కూడా floral design and different different concept అయితే ఉన్నాయండి వీటిల్లో. సో ఇది ఒక కాంబినేషన్ అయితే ఉంది. 599 అండి. ఈ కోటా శారీ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 599కి వస్తుంది. సో ఇదండి కాస్ట్, 599లోనే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. కోటా శారీస్లోనే ఇలా వస్తుంది మనకి. బొమ్మల డిజైన్ వస్తుంది, కోటా వస్తుంది, ఓకేనా? అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లాక్ కాదు, ఒకలాంటి గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. బ్లాక్ గ్రీన్ రెండు మిక్సప్ అయితే ఎలా ఉంటుందో ఆ షేడ్ అయితే ఉంది. కొంచెం బ్లాక్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ అయితే ఉందండి. గ్రీను బ్లాక్ రెండు మిక్సప్ లాగా వస్తుంది కలర్ వచ్చేసి. పాచి గ్రీన్ చూసారా, అట్లాంటి టైప్ ఆఫ్ కలర్ అయితే ఉంటుంది దీనిలో వచ్చేసి. బట్ శారీ అయితే సూపర్గా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్కు మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 650 రూపీస్. ఇదండి ప్రైస్ వచ్చేసి 650లో అవైలబుల్. అండ్ నెక్స్ట్ అండి, మరొక శారీ. ఇది కూడా కోటా శారీ అనండి. అండ్ బోర్డర్ వచ్చేసి ఇలాగా పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. అండ్ చూసారు కదా, ఇలా వస్తుంది మనకి కోటా శారీస్లో. ఇదేమో పళ్ళు అండి. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ అలాగే బ్లౌజు, ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మొత్తం కూడా ఇలాగా బర్డ్స్ అండ్ యానిమల్ డిజైన్ కాంబినేషన్లో, సో ఆ థీమ్లో అయితే వస్తుంది శారీ అంతా కూడా మనకి. ఇది కూడా అంతేనండి. శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 650 రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఇదండి ప్రైజు, శారీ ప్రైజు, కోటా శారీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇలా వస్తుంది. కోటాలోనే మనకి బోర్డర్ అనేది ఇలా వస్తుంది, కంచి బోర్డర్ లాగా ఇస్తాడు. కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి, ఫ్లోరల్ వస్తుంది ఇలాగా. పళ్ళు కాన్సెప్ట్ ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు 650 రూపీస్ అండి. ఈ శారీ కాస్ట్ కూడా 650.
అండ్ నెక్స్ట్ అండి, కోటా శారీస్లోనే ఇలాగ మనకి కలర్ఫుల్గా ఉంది చూడండి. 3 కలర్స్ కాంబినేషన్లో అయితే వస్తుంది, సూపర్గా ఉంది. బట్ దీనిలో కొంచెం మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి, మిస్టేక్ అయితే ఇక్కడ వచ్చింది ఈ శారీకి వచ్చేసి. ఓకే, వీవింగ్ డిఫెక్ట్ లాగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి గ్రీనా ఎల్లోనో సంథింగ్ ఎల్లో అనుకుంటా. సో ఈ కాంబినేషన్ గ్రీను ఎల్లో రెండు మిక్సప్ అయితే ఉందండి. ఆ కలర్ వచ్చేసి ఆ విధంగా అయితే ఉంది. అండ్ ఈ శారీ అయితే జస్ట్ ఓన్లీ 499 మాత్రమే. ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది ఈ శారీలో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కోటా శారీస్ అండి, ఓకేనా. అండ్ ఇలా బొమ్మల డిజైన్ అయితే వస్తుంది శారీకి వచ్చేసి. కింద బోర్డర్లో సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది పళ్ళు వస్తుందండి ఇందులో వచ్చేసి మీకు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. శారీ కాస్ట్ అయితే 650 రూపీస్. ఇదండి శారీ కాస్ట్. ఓకే, కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Limited stock. And next one అండి, మరొక శారీ అండి. ఇలా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి శారీ అంతా. కోటా అండి ఇది కూడా వచ్చేసి ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. సో శారీ కాస్ట్ అయితే 499 మాత్రమేనండి. ఇది కూడా మీకు 499కే వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకుంటే క్లారిటీ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్గా సూపర్గా ఉంది డిజైన్. క్రాస్ లైన్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి ఇలాగా బోర్డర్ వచ్చేసి సింపుల్గా చిన్న బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు ఇట్లా కాంబినేషన్ ఇదేనండి పళ్ళు వచ్చేసి. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి. శారీ కాస్ట్ అయితే 650 రూపీస్లో అవైలబుల్గా ఉంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి 3D colours లాగా వస్తుంది కలర్స్ వచ్చేసి. సో ఇక్కడ వరకు కూడా మీకు కోటా శారీస్ అయితే చూపించానండి ఇవన్నీ కూడా, ఓకేనా. డోలా చూపించాను, కోటా శారీస్ అయితే కలెక్షన్ అయితే ఈ వీడియోలో అయితే చూపించడం జరిగింది. ఇదేమో బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది మనకి శారీ అంతా ఇదే కాంబినేషన్ ఇలానే ఉంటుంది చూడండి, సూపర్ ఉంది శారీ అయితే. బట్ నేను చూపించిన వాటిలో ఒక్క దానిలోనే మిస్టేక్ అనుకుంటా, ఒక్కసారి క్లారిటీగా చూసుకోండి నేనేం చెప్పాను ఏంటి. శారీ కూడా క్లియర్గా ఏదైనా ఉన్నా కానీ పర్ఫెక్ట్గా చూపించడం అయితే జరిగింది. దాన్ని బట్టి మీకు కావాలనుకున్న శారీ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీ కాస్ట్ జస్ట్ ఓన్లీ 599లో వచ్చేస్తుంది. ప్రైస్తో కలిపి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే కనుక. Okay, next another one, last one is the best sari అండి. చూడండి మొత్తం కూడా పిచ్వాయి డిజైను, ఆవుల డిజైన్, లోటస్ కాంబినేషన్లో సూపర్గా ఉంది శారీ. కలరు అండ్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది.
అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్లో వచ్చేస్తుంది మీకు. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్లో అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంతవరకే ఉన్నాయండి కోటా శారీస్. మీకు కావాలనుకున్న వాళ్ళు సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.